జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం విజయవంతంగా నిర్వహించబడుతుందని డ్వామా పీడీ వెంకట సుబ్బారావు తెలిపారు. మంగళవారం స్థానిక డ్వామా కార్యాలయంలో జిల్లాలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు తీరును ఆయన పాత్రికేయులకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో గత ఏడాది 1,20,00,000 పనిదినాల లక్ష్యానికి 1,23,65,000 పనిదినాలు కల్పించి 103% పైగా వృద్ధిని సాధించామని చెప్పారు. గతంలో ఉపాధి హామీ వేతనం సరాసరి 300 కాగా దానిని ప్రభుత్వం 307 రూపాయలకు పెంచిందని చెప్పారు. ఈ మేరకు గత ఏడాది 300 వేతన సరాసరికి జిల్లాలో 253కు సాధించామని, మరి ఏడాది పెరిగిన సరాసరి వేతనానికి అనుగుణంగా కనీసం 290 తగ్గకుండా వేతనం కల్పించి ఉపాధి హామీపై మరింత నమ్మకం కలిగేలా చర్యలు చేపట్టామని అన్నారు. వేసవి కాలంలో ఎక్కువ పనులు చేసేందుకు అవకాశం ఉన్నందున ఏప్రిల్, మే, జూన్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో పనులు ఎక్కువ చేపట్టడం జరిగేలా ప్రణాళిక చేశామని తెలిపారు. ఉపాధి హామీ పనుల్లో తప్పుడు మస్తరు నమోదు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సోమవారం నూజివీడు మండలం జిల్లా విజిలెన్స్ అధికారి, అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ సంయుక్తంగా విచారణ చేసేందుకు ఆదేశించడం జరిగిందని అన్నారు. వారి నుండి విచారణ నివేదిక అందిన వెంటనే అందులో ఏం పొరపాట్లు దొరికినట్లు గుర్తిస్తే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. మండలాల్లో ప్రోగ్రాం ఆఫీసర్లు ఉపాధి హామీ పనుల నిర్వహణలో చురుగ్గా వ్యవహరించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చి ఉన్నారని అన్నారు. ప్రోగ్రాం ఆఫీసర్లు తప్పనిసరిగా మస్తర్లు తనిఖీ చేయాలని ఆదేశించడం జరిగిందని చెప్పారు. ఉపాధి హామీ పథకాన్ని మరింత పారదర్శకంగా నిర్వహించి ఎక్కువ మంది శ్రామికులకు పని కల్పించి వారు ఆశించిన వేతనాలు అందేలా కృషి చేస్తున్నామని తెలియజేశారు.
గతంలో పోయిన సంవత్సరం వరకు 300 రూపాయలుగా ఉన్న సరాసరి వేతనం ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1వ తారీఖు 2025 నుంచి 307 రూపాయలుగా మరి ప్రభుత్వం పెంచింది. గతంలో 300 రూపాయలకు గాను ఈ జిల్లాలో సరాసరి యావరేజ్ వేజ్ రేటు 253 రూపాయలు పోయిన సంవత్సరంగా సాధించాం. మరి ఈసారి 300 రూపాయల నుంచి 307 రూపాయల వరకు కూడా వేతనం పెరిగిన దృష్ట్యా కనీసం 290 రూపాయలకి తగ్గకుండా వాళ్ళలో అవగాహన కల్పించి ఈ ఉపాధి హామీ మీద మరింత నమ్మకం పెంచి మనకి కూడా 300 రూపాయలు వస్తున్నాయి అనే భరోసాను కల్పించాలనే ఉద్దేశంలో ఈ ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరంలో పనులు చేపట్టడం జరిగింది. ఈ ఏప్రిల్ మే నెలలో ఈనాటికి ప్రస్తుతానికి 280 రూపాయలు సరాసరి వేతనంగా ఇప్పటి వరకు కూడా కొంత మొత్తాన్ని చెల్లించి కొంత అప్లోడ్ చేయటం కూడా జరిగింది. ఈ 280 రూపాయలని 290, 295 రూపాయలు తీసుకువెళ్ళి మరింత నమ్మకం పెంచే విధంగా శ్రామికులకి మరింత గౌరవ వేతనం అందే విధంగా మరి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం నుండి ఉపాధి కూలీలుగా పిలువబడే మన వేతనదారులు ఇక నుంచి వారికి మరింత గౌరవం ఇచ్చే దిశగా ఉపాధి శ్రామికులుగా పిలవాలని చెప్పేసి రాష్ట్ర మరి శాఖ పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు మరియు గౌరవ డిప్యూటీ సీఎం గారు మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. కావున ఈ ఉపాధి కూలీలుగా పిలువబడిన వారిని ఉపాధి శ్రామికులుగా ఇక నుంచి వాళ్ళని పిలవటం జరుగుతుంది. మనకి నూజివీడులో మనకి బత్తులవారిగూడెము తదితర గ్రామాల్లో మరి ఒకే ఫోటోని అన్ని రకాల పనులకి వినియోగించారు, ఒకే ఫోటోని వినియోగించారు, మనుషుల్ని కూడా అదే ఫోటో పెట్టి మరి ఎక్కువగా ఇది రాంగ్ మస్టర్గా చేస్తున్నారనే ఆరోపణలు కూడా వెల్లువెత్తిన నేపథ్యంలో మరి నిన్న డిస్టిక్ విజిలెన్స్ ఆఫీసర్ గారిని నూజివీడు మండలానికి అక్కడున్న అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారితో కలిసి సంయుక్త విచారణ కొరకు ఆదేశించడం జరిగింది. ఆ విచారణ నివేదిక అందగానే మరి బాధ్యులు దీనిలో పొరపాట్లు దొర్లిన ఎడల వెంటనే తగు చర్యలు చేపడతాయి. నూజివీడుకి సంబంధించి మరి ఈ మధ్యకాలంలో గత సంవత్సరం ఆగస్టులో సోషల్ ఆడిట్ తనిఖీ పారదర్శకంగా చేపట్టబడి ఆ తనిఖీలో దాదాపు 8 మంది ఫీల్డ్ అసిస్టెంట్లని అదే రోజున సస్పెండ్ చేసి మిగతా 13 మందిని ఒక ఏపీఓ ఈసీటీఏని కూడా వాళ్ళందరూ సస్పెన్షన్లు అంటే దాదాపు 21 మందిని సస్పెండ్ చేసి ఇది ఖచ్చితంగా కరెక్ట్గా పని జరగాలనే ఒక సంకేతాన్ని కూడా ఈసరికి ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎటువంటి పొరపాటు జరిగినా గౌరవ కలెక్టర్ వారు ప్రతిరోజు దీని మీద మాకు దిశానిర్దేశం చేస్తున్నారు. మరి నూజివీడులో వచ్చిన ఈ ఆరోపణలపై విచారణ ప్రస్తుతానికి కొనసాగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ మరి ఆ ఫోటోలకు సంబంధించి ఇది సాంకేతిక లోపమా, ఉద్దేశపూర్వకంగా అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ వీళ్ళు కానీ అదనంగా మస్టర్లు వేసుకుంటున్నారా అనే దాని మీద నివేదిక వెలువడిన అనంతరం కూడా తగు శాఖాపరమైన చర్యలు ఉంటాయని చెప్పేసి గౌరవ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ఇక నుంచి మరింత పారదర్శకంగా మా పర్యవేక్షణ ఉంటుందని, ఇంకా పీఓలు ప్రోగ్రామ్ ఆఫీసర్లు ఈ మండలాల్లో మరింత యాక్టివ్గా ఉండే విధంగా గౌరవ కలెక్టర్ వారు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. వారు కూడా ప్రతిరోజు మస్టర్ తనిఖీలకు వెళ్ళి మరి ఈ పథకాన్ని మరింత పారదర్శకంగా నిర్వహించడానికి, ఎక్కువ మందికి పని కల్పించడానికి, ఎక్కువ మందికి మరి ఆశించిన రీతిలో వేతనం రావటానికి కూడా జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఏలూరు నిరంతరంగా కృషి చేస్తుందని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. Thank you.